నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం హఫీజ్ నగర్ బావుపేట గ్రామంలో బిల్డింగ్ సంఘం అధ్యక్షుడు జేరిపోతుల శంకర్ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. శంకర్ సిఐటియు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ కార్మిక సంఘ అధ్యక్షుడు కవ్వంపల్లి అజయ్, సిఐటియు జిల్లా కోశాధికారి మరియు సిఐటియు కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు గీట్ల ముకుందారెడ్డి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో అట్లాగే ప్రపంచ వ్యాప్తంగా కూడా కార్మిక వర్గం మేడే దినోత్సవాన్ని జరుపుకుంటుంది. అదేవిధంగా ఎనిమిది గంటల పని దినాల కోసం అమరులైన చికాగో అమరవీరులకు జోహార్లు కూడా అర్పిస్తా ఉన్నాం. సేమ్ టైంలో దేశంలో రాష్ట్రంలో కార్మిక వర్గం పైన దాడి చేస్తున్న బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసన కూడా ఈరోజు మేడే కార్యక్రమం, మేదే మేడే ప్రతిజ్ఞ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలు మన జరగబోతున్నాయి. ఇప్పటికే రెండు దఫాలు ఎన్నికలు పూర్తయినాయి. ఇంకొక ఐదు దఫాలుగా పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతున్నాయి. మే పదమూడు తారీఖు రోజు ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేసే అభ్యర్థులను గెలిపించడం అవసరం కూడా ఉందని చెప్పి సిఐటియు మేడే మేనిఫెస్టోలో భాగంగా ఈ కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతుంది. కేంద్రంలో బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను, ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మికులకు సంబంధించిన ఎటువంటి హక్కులు లేకుండా చేసింది. ఈ రోజు కరీంనగర్ జిల్లాలో గ్రానైట్ ఇండస్ట్రీని తీసుకుంటే ఈ గ్రానైట్ ఇండస్ట్రీలో వలస కార్మికులు పెద్ద ఎత్తున వచ్చి పనిచేస్తున్నారు. ఆ వలస కార్మికుల హక్కుల కోసము స్థానిక లేబర్ డిపార్ట్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. వీళ్ళకి కంపల్సరీ ఐడి ప్రూఫ్ అనేది ఇవ్వాలి, రికార్డులు అనేటిది మెయింటైన్ చేయాలి, అట్లాగే నెల నెల వైద్య సౌకర్యం కూడా కల్పించాలి, అట్లాగే భోజన సౌకర్యం కానీ నివాస సౌకర్యం కూడా కల్పించాలి, చట్ట ప్రకారం వేతనాలు ఇవ్వాలి, చట్టబద్ధ పనులు కల్పించాలి. అంటే ఏదైతే ఎనిమిది గంటల పని దినం కోసం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన పోరాటం ఫలితం నేపథ్యంలో కూడా ఇప్పటికీ బావుపేట ఫ్యాక్టరీలలో రోజుకు పన్నెండు గంటల నుంచి వెళ్ళి పదమూడు గంటలు పద్నాలుగు గంటలు పని జరుగుతూ ఉంది. ఇది ఎనిమిది గంటల పని జరపాలి. దీనికి ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులే. ఆ రాజకీయ పార్టీ నాయకులు కూడా ఎమ్మెల్యేలను మంత్రులుగానో లేకుంటే ఎంపీలుగానే ఉన్న వాళ్ళే. అంటే వాళ్ళ డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో భాగస్వామ్యం ఉన్న ఫ్యాక్టరీలలోనే ఒక చట్టం అనేది అమలు కావట్లేదు. చట్ట వ్యతిరేక పరిపాలన అనేది జరుగుతుంది. ఈ చట్టబద్ధ పాలన తీసుకురావడం కోసం సిఐటి కృషి చేస్తా ఉంది. ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ కార్మికులతో పాటు ఇతర అసంఘటిత రంగంలో ఉన్న బిల్డింగ్ నిర్మాణంలో కూడా పెద్ద ఎత్తున పోటీ ఎదుర్కొంటున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వలస కార్మికులు ఇక్కడ తక్కువ జీతం కోసం పనిచేయడం కోసం సిద్ధమవుతున్నారు. ఇది బిల్డింగ్ నిర్మాణంలో కాదు, హమాలీలకు కూడా అదే వస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఇంకా స్థాయి ఎట్లయితే జరిపోయిందంటే వ్యవసాయ రంగంలో కూడా వ్యవసాయ కూలీలకు కూడా ఇతర ప్రాంతాల నుంచి రావడం, ఇతర ప్రాంతాల నుంచి రావాలని చెప్పి రావద్దని చెప్పి సిఐటి భావించట్లేదు. ఎవరైనా కార్మికులు ఎక్కడైనా పని చేసుకోవచ్చు, కానీ పనిచేసే క్రమంలో వాళ్ళ హక్కులు రక్షించబడాలి, మరింత మెరుగైన వేతనాలు సౌకర్యాలు ఇవ్వాలి. వీళ్ళు తీసుకొచ్చేది ఏంటంటే ఇక్కడ ఉన్న కార్మికుల పొట్టగొట్టడం కోసం తీసుకొస్తున్నారు, అది మాత్రమే సిఐటి వ్యతిరేకిస్తుందని చెప్పి తెలుస్తూ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ యొక్క విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం స్పందించాలి. అట్లాగే రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు చేపట్టే చర్యలు అది ఏ విధంగా ఉంటాయన్న దాన్ని బట్టి కూడా సిఐటియు సమయానుకూలంగా ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గిట్ల ముకుందరెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు.
జిందాబాద్ జిందాబాద్.
ఇంక్లాబ్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఇంక్లాబ్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
చికాగో అమరవీరులకు జోహార్లు.
జోహార్ జోహార్.
చికాగో అమరవీరులకు జోహార్లు.
జోహార్ జోహార్.
చికాగో అమరవీరులకు జోహార్లు.
జోహార్ జోహార్.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి.
రండి.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి.
ఏకం కండి, ఏకం కండి.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఇంక్విలాబ్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఇంక్విలాబ్ జిందాబాద్.
జిందాబాద్.